నమ్మండి అని ఆయన వెళ్తారు సహజంగా.
అంటే జగనే చేయలేను అన్నాడు కదా ఐదేళ్ల పాటు అంతలా ఇచ్చి.
అంటే ఆఫ్టర్ ఆల్ jagan అంటారు కానీ వాళ్ళు జగనే అని ఎందుకు అనుకుంటారు?
ఉమ్.
జగనే చేయలేకపోయాడు కాబట్టి నేనేం చేస్తానని ఆయన ఎందుకు అనుకుంటాడు?
అంటే పైకి ఆ గాంభీర్యం ప్రదర్శించిన నేనది ప్రాక్టికల్ గా అవుతుందా లేదు, ఎందుకంటే ఆయన చాలా అనుభవం ఉన్న నాయకుడు కాబట్టి బాబు గారు ఆలోచిస్తారు.
చంద్రబాబు నాయుడు గారు అట్లా అనుభవంతో ఆలోచించి ఎప్పుడైనా మేనిఫెస్టో పెట్టడం చూసారా మీరు?
ఉమ్.
ప్రాక్టికల్గా అట్లా అనుభవంతో అయితే ఆరు వందల హామీలు ఉంటాయా?
ఉమ్.
రెండోది, ఇంకోటి, మీరు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మేనిఫెస్టో నుంచి ప్రతి నెల మహిళలకి డబ్బులు ఇస్తామన్నది ఉంది.
రుణమాఫీ ఉంటుందా? ఉమ్. ఉమ్. ఉమ్.
తొంభై తొమ్మిదిలో ఉంది, రెండు వేల నాలుగులో ఉంది, రెండు వేల తొమ్మిదిలో ఉంది. నగదు బదిలీ పథకం అన్నది తొంభై తొమ్మిది నుంచి చెప్తానే ఉన్నారు.
ఉమ్.
చేనేత కార్మికుల రుణమాఫీ, రైతు రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ రెండు వేల పద్నాలుగులో చెప్పుకొచ్చింది.
ఉమ్.
ఈ దఫా అయితే అది రుణమాఫీ చెప్పలేదు.
ఉమ్.
దానికి బదులుగా jagan చెప్పిన ఫార్ములా బెటర్ అని భావించారనమాట.
ఉమ్.
ఇంకా అంతకంటే ఎక్కువ ఇస్తానంటున్నారు కదా, కాబట్టి అందులో jagan కంటే ఎక్కువ ఇస్తాననే ఇవ్వగలనన్న నమ్మకం ఆయనకుంది, ఇచ్చానని కూడా ఆయన నమ్ముతున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంతకుముందు jagan ఏమో పథకాలన్నీ పేర్లు తీసేశారు, అదే నేనైతే కనుక పథకాలన్నింటినీ బోల్డ్ అమలు చేశాను, అందువల్ల నేను ఒకేసారి ఇట్లా బల్క్గా ఇవ్వలేకపోయాను క్యాష్, వివిధ పథకాల రూపంలో ఇచ్చాను.
ఉమ్. ఉమ్.
జగ జనాలందరికీ కూడా భారీగా అసలు కోట్ల రూపాయలు నా హయాంలో ఎక్కువ ఇచ్చానని ఆయన నమ్ముతున్నారు.
ఉమ్.
జనానికి అది అర్థమయ్యేలా చెప్పడంలో విఫలమయ్యాం.
రెండు వేల పంతొమ్మిది తర్వాత మీకు గుర్తుండుంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చింది జస్ట్ రెండు మూడు నెలలకు అనుకుంటా, పెద్ద గ్యాప్ కూడా ఇవ్వలేదు వీళ్ళు. రేపు నుంచి జీతాలు ఇవ్వలేరు, ఇంకా ఆగిపోతాయి, ప్రభుత్వ ఉద్యోగాలు రోడ్డు ఎక్కేస్తున్నారు, డబ్బులన్నీ అయిపోయినాయి, ఖజానా ఖాళీ అయిపోయింది, ఈ నవరత్నాలు అమలు చేయడం అనేది అసలు సాధ్యం కాదని ఇదే తెలుగుదేశం పార్టీ ప్రచారం చేసింది వరుసగా. దాదాపు నాకు తెలిసి ఒక ఏడాది దాకా కరోనా టైం వరకు ప్రచారం చేసింది. అదే పీక్ లెవెల్ మేనిఫెస్టో అనుకుంటే ఇప్పుడు టీడీపీ ఆల్రెడీ ఇప్పుడు వరకు ప్రకటించినవి చూస్తే jagan గారి మేనిఫెస్టో కన్నా నాకు తెలిసి ఒక ఐదారు రెట్లు ఎక్కువ ఉన్నాయి. ఇంట్లో ఎంతమంది ఉంటే పదిహేను పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి అందరికీ కూడా పదిహేను వందలు ఇచ్చేస్తానని చెప్పడం కానీ, ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇచ్చేస్తానని చెప్పడం కానీ, ఇవన్నీ చూస్తే అంతకు మించి ఉన్నాయి. మరి ఇప్పుడు ఆయన సాధ్యం కాదని తేల్చేశారు. వీళ్ళకి అదొక సాహసం అవుతుందా, లేదంటే చేసేస్తారు మా బాబు గారని ప్రజలు నమ్ముతారు?
ఖచ్చితంగా వాళ్ళ పార్టీ వాళ్ళలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త ఆయన చేస్తాడని నమ్ముతారు, చేయరని ఎందుకు అనుకుంటారు?
ఉమ్.
చంద్రబాబు కూడా చేయగలననే నమ్ముతారు.
ఉమ్.
అది నమ్మకపోతే బెటర్ కదా. ఆమె ప్రాక్టికల్గా ఏం జరుగుతుంది అనేది తర్వాత చూడాల్సి.
ఉమ్. ఉమ్. అంటే ఐదేళ్ళు పరిపాలించిన ఒక ముఖ్యమంత్రి నేను చేసిన అంతకు మించి ఇచ్చేదే సాధ్యం కాదని ఓపెన్ గా చెప్పిన తర్వాత వీళ్ళకి ఎలా అవుతుంది? అది ప్రజలు ఎలా నమ్ముతారు?
ఈయనకంటే ఎక్కువ పరిపాలించాడు కదా, ఆయనకి నమ్మకం ఎక్కువ ఉంది.